హలో అండి, ఇలా కరకరలాడే పొట్టు పెసరపప్పు ముద్దగారెలు అంటే నాకు చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఇష్టమో కూడా చెప్పండి. ఇవి తయారు చేయాలంటే కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలా క్రిస్పీగా టేస్టీగా కూడా వస్తాయి. దానికోసం పొట్టు పెసరపప్పు ఒక గ్లాస్ తీసుకుంటే పావు గ్లాస్ ఎల్లో పెసరపప్పు తీసుకొని కడిగి నానబెట్టుకొని నీళ్ళని వంపేసి పక్కన పెట్టేసుకోవాలి. దాంట్లోకి పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర, కొత్తిమీర, పుదీనా, సాల్ట్ ఇవన్నీ దగ్గర పెట్టేసుకొని మిక్సీ జార్లో అల్లము, పచ్చిమిర్చి, కొత్తిమీర ఒకసారి మంచిగా గ్రైండ్ చేసేసుకొని దాంట్లో కొద్ది కొద్దిగా నానబెట్టిన నీళ్ళన్నీ వంపేసిన ఈ పెసరపప్పును వేసి చక్కగా కోర్సుగా రుబ్బేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా క్రిస్పీనెస్ కోసము ఒక 2 టేబుల్ స్పూన్ పెసరపప్పుని పైనుండి వేసేసి చక్కగా కలిపేస్తే చూడండి ఇలా పర్ఫెక్ట్ టెక్స్చర్ వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసిన పిండితో మనం గారెలు వేస్తే సేమ్ బండి మీద దొరికే వాటిలాగా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇలా రుబ్బుకున్న పిండిలోకి మనము కొత్తిమీర, పుదీనా చక్కగా చిన్నగా కట్ చేసేసుకొని దాంట్లో వేసేసుకోవాలి. తర్వాత సాల్ట్, కారం పొడి అనేది మీ టేస్ట్ ప్రకారం వేసేసుకోండి. తర్వాత చక్కగా కలిపేసి కాసేపు పక్కన పెట్టేసేయాలి. ఆ లోపల మనము ఈ గారెలకి కాంబినేషన్గా టేస్టీ టేస్టీ గ్రీన్ చట్నీ తయారు చేసుకుందాము. ఇది గ్రీన్ చట్నీతో చాలా బాగుంటుంది. సో దీనికోసం కొత్తిమీరని ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని తర్వాత పుదీనా కూడా వేసేసి మిర్చి, అల్లము, ఒక చిన్న ముక్క క్యాప్సికమ్ వేస్తే మంచి గ్రీన్ కలర్ వస్తుంది. తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ల పెరుగు, తీయటి పెరుగు వేసుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ ఇవన్నీ వేసేసి చక్కగా ఒకసారి స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి క్యాప్సికమ్ వేయడం వల్ల ఎంత మంచి కలర్ వచ్చిందో. దీంట్లో మనము ఒక చెక్క నిమ్మరసం పిండుకుంటే పుల్ల పుల్లగా కారం కారంగా ఈ గ్రీన్ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత చిక్కగా ఉందో. సో దీన్ని పక్కన పెట్టేసి మనము చక్కగా పెసరపప్పుతో ముద్దగారెలు వేసుకుందాము. ఇలా మనం ఒక బాల్ తీసుకొని చేతులతోనే మనం నొక్కేసేయచ్చు. మీకు ఇలా అలవాటు లేకపోతే ఏదైనా ఒక చిన్న పాలిథిన్ కానీ లేకపోతే ఒక అరటాకులో కానీ వేసేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. చూడండి రెండు వైపులా తిప్పుతూ చక్కగా డీప్ ఫ్రై చేస్తే మంచి కలర్ వచ్చేసి చాలా క్రిస్పీ క్రిస్పీ పెసరపప్పు ముద్దగారెలు తయారవుతాయి. అసలైతే ఇవి ఫ్రై చేస్తున్నప్పుడు కొత్తిమీర పుదీనా స్మెల్ భలే ఉంటుంది, చూస్తేనే నోరూరుతుంది కదా. అక్కడక్కడ పెసరపప్పు కనిపిస్తూ చాలా క్రిస్పీగా ఉన్నాయి. సౌండ్ కూడా వినండి ఎంత క్రిస్పీగా ఉందో. సో మీకు కూడా ఇలా టేస్టీ క్రిస్పీ పెసరపప్పుతో ముద్దగారెలు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చెప్పండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.